Hi viewers, దీనికి ముందే వీడియో పెట్టా కదా, కొండపోచమ్మ సాగర్కి వెళ్ళినటువంటి పిల్లలు చనిపోయారు ఐదుగురు అని. నేను అప్పుడు ఏమన్నాను, సబ్జెక్టు కరెక్షన్ అన్నట్టుగా చెప్తూ ఒక మాట అన్నా. పిల్లలు బండ్ల మీద వచ్చిన వీడియో ఉందండి, మరి వాళ్ళు ఆన్ the వేలో వచ్చారా లేదా ముందు తీసుకున్నారా నాకు తెలియట్లేదు, కానీ అక్కడ ఆ రకమైన వచ్చిన బాధాకరమైన చెప్పుకుంటూ వచ్చినాను కదా. ఇది ఇప్పుడు క్లారిటీ, వీడియో ఫుటేజ్ దొరికింది, సీసీటీవీ ఫుటేజ్. బైకుల మీద వచ్చారు ఏడుగురు, మూడు బైకులు, ఇద్దరు ఇద్దరు ఒక రెండు బళ్ళ మీద, ముగ్గురు వచ్చి ఒకే బండి మీద. అండ్ ఇందాక వీడియోలో చెప్పే కదా, అంతా పిల్లలు, వాళ్ళకి డ్రైవింగ్ లైసెన్స్ కూడా లేవు, పదిహేడు సంవత్సరాలు వాళ్ళకి. అసలు బైకులు ఎలా ఇచ్చారు, బళ్ళు ఎలా ఇచ్చారండి పేరెంట్స్? అసలు వాళ్ళు ఏడకెళ్తున్నారు ఎటు చూసారండి అసలు? ఇందాక వీడియో దండం పెట్టి ఇప్పుడు దండం పెడుతున్నా, దయచేసి మీ పిల్లలని మీరే చేజేతులారా దూరం చేసుకోకండి. ఇంక వేరే పదాలు నేను వాడలేకపోతున్నా, బాధలో ఉంటారు కాబట్టి. ఈ దండం కూడా చనిపోయిన పిల్లల తల్లిదండ్రులకి పెడుతున్నా, అండ్ రిమైనింగ్ తల్లిదండ్రులు అందరూ పెడుతున్నా. రిక్వెస్ట్, ఈ దండం కూడా రిక్వెస్ట్, ఇకనైనా పిల్లలకి బళ్ళు ఇవ్వకండి సర్టన్ ఏజ్ లేకుండా. పద్దెనిమిది సంవత్సరాలు దాటిన తర్వాత ప్రాపర్గా బండి వచ్చిందంటే ఇవ్వండి, ఆ తర్వాత ముందు లైసెన్సులు తీసుకోండి. అన్నింటికి మించి మరీ ముఖ్యమైనది ఏంటంటే వాళ్ళు ఎటు వెళ్తున్నారు, ఏం చేస్తున్నారో తెలుసుకోండి. అండ్ పిల్లలకి చెప్తున్నా, బాబు నన్ను మీ అన్న అనుకోండి, బాబాయ్ అనుకోండి, తాత అనుకోండి, పర్లేదు, పుణ్యం ఉండిద్దిరా నాయన మీకు. ఎటు పడితే అటు వెళ్ళటాలు, ఏది పడితే చేయటాలు చేయకండి రా. kondapochammasagar రిజర్వాయర్ అది, డ్యామ్ రా, ఫుల్ లోతుండిద్దిరా నాయన, ఏ మాత్రం కొంచెం లోతుకి లోపలికి వెళ్తే. బాడీస్ అన్నీ దొరికినాయి అన్నారు, కేసు ఫైల్ చేశారు. ఆంధ్రవేళ వాళ్ళు వస్తున్నప్పుడు ఏ పోలీస్ అని ఎందుకు ఆపలా, ఇప్పుడు సిటీలో ఎందుకు ఆపలా? వెనకాల అటాచ్ చేసాను చూడండి. హైదరాబాద్ నుంచి వాళ్ళున్న ముషీరాబాద్ ఏరియా, కొంతమంది ముషీరాబాద్, ఖైరతాబాద్ చుట్టుపక్కల ప్రాంతాలు అంత ఫ్రెండ్ సర్కిల్ అనుకుంటా. అక్కడి నుంచి వాళ్ళు kondapochammasagar ఒక రూట్లో వెళ్తే యాభై కిలోమీటర్లు వస్తుంది, ఇంకో రూట్లో వెళ్తే అరవై ఒక్క కిలోమీటర్లు వస్తుంది. ఆంధ్రవేళ ఖచ్చితంగా బోల్డ్ అని చోట్ల పోలీసులు ఉండాలి. వాళ్ళకి సరిగా హెల్మెట్లు లేవు, లైసెన్సులు లేవు, అంత పిల్లలు. మరి పోలీసులు ఆపకుండా ఏం చేస్తున్నా నాకు అర్థం కావట్లేదు. ఎక్కడన్నా ఈ ఒక్క పోలీస్ ఆపినా వాళ్ళు ఇంటికి వచ్చేసేవాళ్ళు, బతికేసేవాళ్ళు. దారుణమైన విధి రాతంటారు చూసారా, ఇదేనండి. దయచేసి ఎక్కడైనా పిల్లలు జాగ్రత్తగా ఉండండి, పేరెంట్స్ మీ పిల్లలు జాగ్రత్త.